హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో అసలు ఎందుకు గజ్జ పూజ అనేది నిర్వహించడం జరుగుతుంది, సాంప్రదాయ నృత్యం కానీ కోలాటం కానీ ఇలాంటి మన ప్రాచీన కళలు నేర్చుకునేటప్పుడు ఎందుకు గజ్జలను ధరించేటప్పుడు పూజ అనేది చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. సో ఈ చిట్టి పొట్టి గల్లు గల్లు అనే మురిపమైన ముచ్చటైన గజ్జలకు పూజ చేసి మాత్రమే మనకి ఏదైనా కళ ప్రదర్శన అనేది స్టార్ట్ చేయాలండి. మొదటగా గజ్జలనైతే పసుపు రాసి బొట్టు పెట్టి ఒక రకమైన ట్రెడిషనల్ లుక్ అయితే క్రియేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ గజ్జలు అనేవి గురు సమానంగా చూసుకుంటారు. సో గజ్జలు ధరించే వాళ్ళు కూడా, గజ్జ పూజ చేయించుకునే వాళ్ళు కూడా ఆ రోజు బుట్ట బొమ్మల్లాగా అందంగా ముస్తాబయ్యి కలియుగ దయం శ్రీనివాసుడి ఆశీస్సులకు కానీ లేదంటే విద్య నేర్పిన గురువుల ఆశీస్సులు పొందడానికి గజ్జ పూజ రోజైతే సిద్ధమైపోయి గుడులకైతే స్టార్ట్ అయిపోయారండి. అంతేకాకుండా అసలు ఈ గజ్జ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మొదటగా అగ్రతాంబూలాధినేత అయినటువంటి విఘ్నేశ్వర్ల వారి పూజనైతే ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని చెప్పేసి విఘ్నేశ్వరుడి పూజను ఆచరించిన తర్వాతే మన కలియుగ దైవం శ్రీనివాసుల వారి ఆశీస్సులను మరియు గురువు విద్య నేర్పించినటువంటి గురువుల యొక్క ఆశీస్సులను పొందడం జరుగుతుందండి. పూజ అంతా కూడా గజ్జలను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా గజ్జలను పూజించి ఆ శ్రీనివాసుడి యొక్క ఆశీస్సులను చక్కగా పొంది గజ్జ పూజకైతే సిద్ధంగా ఉన్నారండి. అంతేకాకుండా చందమామల్లాగా బుట్ట బొమ్మల్లాగా తయారైనటువంటి ఈ చిన్నారులకు ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీ రాకుండా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఉండేలాగా రెడ్ కలర్ క్లాత్లో ఒక నిమ్మకాయని చుట్టి పసుపు బొట్టు పెట్టి వీళ్ళ రైట్ హ్యాండ్కి ఇలా కట్టుకుంటే వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. వినాయకుల వారి పూజ, హరే శ్రీనివాసుల వారి పూజ, గజ్జలను కూడా పూజించిన తరువాత చిన్నారులందరూ కూడా గురువుల యొక్క ఆశీస్సులకు సిద్ధంగా అయితే ఉన్నారండి. ఇదే చాలా ప్రప్రదమైనటువంటి ఘట్టమని చెప్పవచ్చు. వీళ్ళు కొద్దిసేపట్లో వీళ్ళు ఇన్ని నెలలు కష్టపడి నేర్చుకున్నటువంటి విద్యనంతటినీ కూడా ప్రదర్శన రూపంలో అయితే ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుందండి. దానికి అవసరమైనటువంటి కార్యక్రమం అంతా కూడా గురువులు తయారు చేసి పెట్టేశారు. సో ఎందుకు ఈ గజ్జ పూజ ఇంత విశిష్టతను చేకూర్చుకుందంటే ఇది కేవలం ఒక ప్రాచీనమైనటువంటి సాంప్రదాయమైన వేడుక మాత్రమే కాకుండా ఆ హరే శ్రీనివాసుల వారి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులను పొందడానికి, గురువుల యొక్క అపరిమితమైనటువంటి ప్రేమను ఆశీర్వచనాల్ని పొందడానికి ఈ గజ్జ పూజ అనేది గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక్కడ గురువులు మాత రూపంలోని ఇక్కడ చిడతలను ఇస్తున్నారండి. మనమైతే కోలాటం స్టిక్స్ అంటారు, వీళ్ళ భాషలో చిడతలు అని అయితే పిలుస్తారండి. మొదటగా మాత విద్య నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఈ కోలాటం నేర్చుకున్న వాళ్ళకి చిడతలను అయితే ఇచ్చి అక్షింతలతో వాళ్ళు ఈ కోలాటంలో మున్ముందు, ఈ కోలాటం చేసే ప్రయాణంలో మున్ముందు అనేక విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్ళిపోవాలని చెప్పేసేసి ఆశీర్వచనాలు ఇస్తూ ఈ యొక్క చిడతలను అయితే ఈ చిన్నారులందరికీ కూడా అందజేశారండి. సో ఇంకో మరి కొద్దిసేపట్లో వీళ్ళందరికీ కూడా పెద్ద గురువు గారు అయినటువంటి రోహిణి కుమార్ గారు కూడా వచ్చి ఇక్కడ గజ్జెలు కట్టడం అనే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఎందుకు గురుముఖం ద్వారాగా గురువుల చేతుల మీదుగా ఇక్కడ గజ్జెలు కట్టుకుంటారు అంటే, ఇక్కడ గురువులు వాళ్ళకి వీళ్ళంతా కోలాటం చేసే కళలో ఉన్నత శిఖరాలను అధిరోహించి మన దేశ విదేశాలలో కూడా గొప్ప గొప్ప ప్రదర్శనలు ఇచ్చి గొప్ప గొప్ప చిన్నారుల కింద తయారవ్వాలని ఒక మనస్పూర్వక ఆశీర్వచనాన్ని ఇస్తూ ఇక్కడ పిల్లలకి చిన్నారులందరికీ కూడా గురువులు, మాతలు, గురు సమానంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో అయితే చిన్నారుల కాళ్ళకి ఈ గజ్జలను అయితే ధరింపచేసే కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఎందుకు గజ్జెలను కట్టుకునే మనం ప్రదర్శన ఇవ్వాలి అనే డౌట్ చాలా మందికి ఉంటుందండి. ఎప్పుడైతే ఈ గజ్జెలను వీళ్ళు కట్టుకుంటారో అప్పుడే వాళ్ళు ఎన్ని గంటలైనా సరే అలిసిపోకుండా డాన్స్ కోలాటం చేయడానికి అవసరమైన ఆధ్యాత్మిక శక్తి కానీ, శారీరక శక్తిని కానీ, మానసిక శక్తిని కానీ ఒక క్రమ పద్ధతిలో ఉంచి ఆ మూడింటిని బ్యాలెన్స్ చేసే స్కిల్, నైపుణ్యం ఈ గజ్జెలు కట్టుకోవడం ద్వారాగా వాళ్ళకి చేకూరుతుంది అన్న ఒక నమ్మకం, భావన ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ఉండిపోయింది. అందువల్లనే విద్య నేర్చుకున్న వాళ్ళకి గజ్జె పూజ అనంతరం ఈ గజ్జెలు కట్టయితే అక్కడి నుంచి ప్రదర్శనలు ఇప్పించడం అయితే జరుగుతుందండి. అంటే ఇది ఒక సర్టిఫికేట్ అనమాట. ఏదైనా మనం కోర్స్ చేసినప్పుడు సర్టిఫికేట్స్ తీసుకుని ఏ రకంగా అయితే మనం మిగిలిన పనులకు, జాబ్స్కి అటెండ్ అవుతామో అదేవిధంగా ఈ కోలాటం నేర్చుకునే వాళ్ళందరికీ కూడా ఈ గజ్జె పూజ రోజు గజ్జెలు ధరించుకున్న తర్వాత వీళ్ళు ఎలిజిబుల్ అని ఒక సర్టిఫికేట్ ఇవ్వడం అనమాట. ఇది గజ్జె పూజ యొక్క విశిష్టత. మరి ఈ గజ్జె పూజ వల్ల యువతకి ఏ విధమైన బెనిఫిట్స్ చేకూరుతాయి అని అంటే కనుక, జనరల్గా ఇప్పుడు మనం చూసిన దాన్ని బట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది గజ్జె పూజ అంటే అసలు తెలియనే తెలియదు. సో వాళ్ళందరికీ కూడా దీంట్లో నేను వివరణ అయితే ఇచ్చాను. సో వీళ్ళైతే ప్రదర్శనకి స్టార్ట్ అవుతున్నారండి. ఈ రామాలయం, రామాలయం దగ్గర నుంచి కూడా వీళ్ళు మాలికను వేసుకుంటూ, అంటే ఇప్పుడు వీళ్ళు చిడతలను పెర్ఫామ్ చేసే తీరును మొదటి స్టెప్ని మాలిక అంటారు. ఈ మాలికను వేసుకుంటూ కలియుగ దైవం శ్రీనివాసుల వారి ఆశీస్సులను పొంది మాత వెనకాల, గురువుల వెనకాల మాలికను వేసుకుంటూ అయితే ప్రదర్శనశాలకు అయితే ఇక్కడ వీళ్ళు బయలుదేరి వెళ్తున్నారు.
సో, ఇలా ఈ చిన్నారులందరూ కూడా ఇలాంటి చిన్నారులందరూ కూడా వాళ్ళకున్న టైంని ఈవెన్ స్కూల్స్‌లో, ఇంటికొచ్చిన తర్వాత వర్క్స్‌లోని స్పెండ్ చేస్తారు. అలా కాకుండా కొంచెం మంది వేరే వేరే ఫోన్స్‌లోను, లేదు అంటే వీడియో గేమ్స్ అని చెప్పి రకరకాలుగా ఇప్పుడున్న చిన్న వయసులోని ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు. అలా కాకుండా మనం ఈ సాంప్రదాయ నృత్యం అయినటువంటి ఒక గొప్ప కళ అయినటువంటి కోలాటంలో గనక పిల్లల్ని మనం ఇందులో శిక్షణ ఇప్పించినట్లయితే కనుక వీళ్ళంతా కూడా ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవసరమైనటువంటి ఒక మొదటి మెట్టును మనం ఎక్కించినట్లు అవుతుందండి. మనం ప్రదర్శనశాలకైతే వచ్చేసాము. ఇది స్కూల్ గ్రౌండ్లో చక్కగా మన కలియుగ దైవం అయినటువంటి హరే శ్రీనివాస అని వీళ్ళందరూ పిలుచుకునే ముద్దులొలికే మోముతో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంతో అందంగా ముద్దుగా అలంకరించిన వెంకటేశ్వర స్వామి చుట్టూతలా కూడా 3 ప్రదక్షిణాలు ఇలా మాలికలు వేసుకుంటూ చిన్నారులందరూ కూడా బుట్ట బొమ్మల్లా తయారై లక్ష్మీదేవుల్లాగా వెంకటేశ్వర స్వామి చుట్టూ మాత వెనకాలైతే ఈ రకంగా ప్రదక్షిణలు చేసి తర్వాత వీళ్ళకున్నటువంటి 15 లేదంటే 16 కోపులను ప్రదర్శించడం జరుగుతుందండి. వీళ్ళు గజ్జలను కట్టుకోవడం వలనో లేకపోతే గజ్జె పూజ ఒక ఎఫెక్టో ఏంటో తెలియదు కానీ ఇక్కడ బక్కపలచగా ఉన్న పిల్లలు కానీ, నీరసంగా ఉన్న పిల్లలు కానీ, అసలు ఒక గంట సేపు కూడా కుదురుగా నుంచోలేని పరిస్థితి ఉన్న పిల్లలు కూడా ఎంతో బ్రహ్మాండంగా ఆ శ్రీనివాసుడే వచ్చి వీళ్ళల్లో ప్రవేశించి వీళ్లతో ఎంత అందమైనటువంటి కోలాట ప్రదర్శన ఇప్పించారు అన్నంత బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరిలోనూ కూడా ఎంతో మంచి ఎనర్జీ లెవెల్స్తో దగ్గర దగ్గరగా 7 నుంచి నైట్ 12:30 వరకు ఈ చిన్నారులందరూ కూడా అలా నాన్ స్టాప్గా రకరకాల కోపులతో 15, 16 రకాల కోపులతో ఈ రకంగా మాలికలు వేసుకుంటూ స్పీడ్గాను, స్లోగాను, ఫాస్ట్ బీట్గాను కూడా అలా చేశారు అంటే నాకు తెలిసి ఇదంతా కూడా గజ్జె పూజ యొక్క ఎఫెక్ట్ వీళ్ళ మీద ఉంది అని అనిపిస్తుందండి. అంత బ్రహ్మాండంగా, అంత అద్భుతంగా కూడా చేశారు. ఈ విధంగా మనం ఆడవాళ్ళకి కానీ, మగపిల్లలకు కానీ, ఆడపిల్లలకు కానీ చక్కగా మన ప్రాచీన నృత్య కళలైనటువంటి భరతనాట్యం, కోలాటం, లేదు అంటే ఇంకా ఏమైతే ఉన్నాయో ఈ విధంగాను మనం నేర్పించినట్లయితే కనుక వాళ్ళలోని మన సనాతన ధర్మం మీద కూడా ఒక రకమైన పాజిటివ్ థాట్స్ రావడంతో పాటు గౌరవం ఏర్పడి వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాళ్ళ రెడీ అవ్వే తీరు కానీ అంతా కూడా చక్కగా మన హిందూ సాంప్రదాయానికి దగ్గరగా ఎదుగుతున్న కొలది మనం ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే బాగుంటుంది అని వాళ్ళకి తెలిసి వచ్చే రీతిలో అయితే పిల్లలు తయారవుతారన్న ఒక నమ్మకం అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వచ్చిందండి.
ఇప్పుడు మీరు చూసిందైతే ఇందులోంచి పిల్లలు ఒంగుని మాలికలు వేసుకుంటూ వస్తున్నారు చూసారా. ఇలాంటి ఓవరాల్గా అక్కడ పెద్ద గురువు గారు అయినటువంటి రోహిణి కుమార్ గారు పాటలను పాడుతూ ఉన్నారు. ఆ పాట ఏ బీట్లో వస్తుంది, slow beat, medium beat, fast beat, ఇలా 3 రకాల బీట్స్లో అయితే వీళ్ళు కోలాటాన్ని 3 విధాలుగా అయితే 3 రకాల వేరియేషన్స్తో ప్రతి కోపులోనూ 3 రకాల వేరియేషన్స్ని వీళ్ళు చక్కగా ఈ చిన్నారులందరూ కూడా చేసి చూపించారండి. దీని వలన ఈ యువత ఈ భారతదేశానికి ఒక చక్కని స్తంభంలాగా నిలబడి మనకి భారతదేశం యొక్క సంస్కృతిని నిలబెట్టే గొప్ప కార్యక్రమాన్ని యువత చేపట్టగలదు అన్న నమ్మకాన్ని కూడా మనకి ఇలాంటి కార్యక్రమాలు అందజేస్తాయండి. సో ఈ గజ్జ పూజ అనంతరం వీళ్ళు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మన ఆదిశక్తి జగన్మాత అయినటువంటి అమ్మవారి యొక్క శక్తిని తెలియజేస్తూ కూడా ఇక్కడైతే పాటలు పాడడం జరుగుతుందండి. నార్మల్గా మాలిక వేస్తూ లేదంటే ఒంగుని అందులోంచి వస్తూ మాలిక వేస్తూ అయితే చిన్నారులు చాలా బ్రహ్మాండంగా ఈ కోలాటాన్ని అయితే చక్కగా పర్ఫామ్ చేశారండి. 7 నుంచి నైట్ 12 వరకు అంటే మీకు అర్థమవుతుంది. వాళ్ళు అలా నుంచుని ఉండడం కాదండి, గెంతుతూ వాళ్ళ యొక్క నడుముని అటు ఇటు మూవ్ చేస్తూ, హ్యాండ్స్ మూవ్ చేస్తూ, కాళ్ళతో బరువైన గజ్జలను కట్టుకుని ఈ కోలాటాన్ని అయితే వీళ్ళు ప్రదర్శిస్తున్నారండి. ఈ కోలాటంలోని వీళ్ళు చిడతలు, అదే మనం కోలాటం స్టిక్స్ అంటారు. ఈ చిడతలతోని రకరకాల కోపులను చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఆ శ్రీనివాసుల వారే వచ్చి వీళ్ళతో చేయిస్తున్నారా అన్నంత బ్రహ్మాండంగా ఈ చిన్నారులందరూ వీళ్ళ 3 నెలల సాధనను మొత్తంగా ప్రదర్శించే ఒక గొప్ప అవకాశం వచ్చినందుకు ఈ చిన్నారులందరూ కూడా గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఒక 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతారు, లేదంటే ఒక అరగంట కూర్చొని వెళ్ళిపోతారు, ఒక గంట కూర్చొని వెళ్ళిపోతారు అని వచ్చిన ప్రతి ప్రేక్షకుణ్ణి కూడా వీళ్ళ యొక్క మైమరిపించే కోలాట ప్రదర్శనతో అలాగ 3 గంటల సేపు, 4 గంటల సేపు అలాగ వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసి అలా కూర్చోపెట్టేశారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు పిల్లలు ఎంత కష్టపడి నేర్చుకున్నారో. గురువులు వీళ్ళ వెన్నంటే ఉండి వీళ్ళని ప్రోత్సహిస్తూ ఎంత బ్రహ్మాండంగా అడుగడుగునా వీళ్ళని డైరెక్ట్ చేస్తూ వీళ్ళు ఎంత బ్రహ్మాండంగా ప్రదర్శన చేయడానికి వాళ్ళు ఎంత అద్భుతమైన కృషి చేశారో అయితే మీరు ఈ ప్రదర్శన చూస్తూ తెలుసుకోవచ్చండి. ఇది బాగా హై బీట్ అంటే ఫాస్ట్ బీట్లో గురువుగారు కంఠస్వరంతో పాట పాడుతూ ఉంటే దానికి వీళ్ళు అంతే ఫాస్ట్ బీట్లో వాళ్ళు నార్మల్గా వేసే మాలికనే ఈ రకంగా వేస్తున్నారండి. సో వెంటనే మాలిక అయిపోయిన తర్వాత కూడా హరే శ్రీనివాస అని చెప్పి వీళ్ళు రెస్ట్ మోడ్లోకి వెళ్తారండి. వీళ్ళందరూ కూడా స్టార్ట్ చేసేది హరే శ్రీనివాస అని స్టార్ట్ చేస్తారు, ఎండ్ చేసేటప్పుడు హరే శ్రీనివాస. అలా అనునిత్యం భగవన్ నామస్మరణ వీళ్ళు పలకడంలో కూడా ఆటోమేటిక్గా వీళ్ళ బాడీలో ఉన్న సెల్స్ అన్నీ కూడా రీఫ్రెష్ అయిపోతూ అసలు అలసట అనేది లేకుండా అన్ని గంటల సేపు వీళ్ళు కోలాటం ప్రదర్శన ఇచ్చారా అని అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా అనిపిస్తుందండి. కేవలం నామస్మరణ, బలమైన శక్తి, గజ్జెధారణ. గజ్జెలను వీళ్ళు ఆ రకమైన పాజిటివ్ థాట్స్‌తో కట్టుకోవడం వలన ఆ గజ్జెలు కూడా కరెక్ట్‌గా రైట్ ప్లేస్‌లో, రైట్ టైంలో కట్టుకుని ప్రదర్శన చేయడం వలన వీళ్ళల్లోని ఆధ్యాత్మిక, ఆరోగ్య, ఆనంద భావాలు ఎట్ ఏ టైం రిలీజ్ అయ్యి చక్కగా అయితే ఈ గజ్జె పూజ అనంతరం కోలాట ప్రదర్శన చాలా బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుల వారు వెంకటేశ్వర స్వామి వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అయితే ఈ కోలాట ప్రదర్శన జరిగింది. చూడండి చిన్నారులు ఎన్ని వేరియేషన్స్‌తో చేస్తున్నారు. ఇక్కడ చేస్తున్నది బిందులతోని గోపికలు చక్కగా నదికి వెళ్ళి నీళ్ళని తీసుకొచ్చి అది గోపబాలురు తాగుతున్న ఒక నృత్యం అన్నమాట. ఇక్కడ కోలాటంలో high stage, peak stage అంటూ ఏదైనా ఉంది అంటే ఈ తాళ్లకోపు. అంటే మనం ఏ విధంగా అయితే మన జడను అల్లుకుంటామో మన ఆడవాళ్ళం అందరం కూడా ఇక్కడ ఈ కోలాటం చేసే చిన్నారులందరూ కూడా ఈ తాళ్ళన్నిటిని కూడా 3 పాయల కింద సెపరేట్ చేసి ఎంతో అందమైనటువంటి జడను ఈ కోలాటంలో మాలికలు వేసుకుంటూ డాన్స్‌ని కోలాటం చేస్తూ అయితే అందమైన జడను అల్లుతారు. చాలా కేర్‌ఫుల్‌గా చూడండి. అసలు ఆ బయట నుంచి చూస్తున్నాం మనం ఎక్కడా చిక్కు పడిపోతుందా ఈ తాళ్ళు అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ వాళ్ళ క్లారిటీ అయితే వాళ్ళకుంది. చక్కగా గురువుగారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జడను అల్లేరు, మాలికను వేస్తూ ఎక్కడా చిక్కుపడకుండానే. ఇక్కడ ఫైనల్ స్టేజ్, ఫైనల్ స్కోప్ ఇదని కూడా చెప్పవచ్చండి. ఇక్కడ ఇందులో గురువుగారు చేస్తున్నారు, గురు సమానమైన వాళ్ళు కూడా డైరెక్ట్ చేస్తున్నారండి. సో నేనైతే ఫాస్ట్ మోడ్లో పెట్టి చూపిస్తున్నాను. వీళ్ళు చాలా ఫాస్ట్గా మాలికను వేసుకుంటూ ఎక్కడ ఒకరికి ఒకరు టచ్ అవ్వకుండా చాలా క్లారిటీగా చూడండి ఎంత చక్కగా బ్రహ్మాండంగా ఈ తాళ్ళు కోపులో తాళ్లతో జడ అనేది అల్లడం జరిగిందో. మళ్ళీ అంతే చాకచక్యంతో, అంతే తెలివిని ప్రదర్శిస్తూ, అదే ఎనర్జీని మెయింటైన్ చేస్తూ ఈ తాళ్ల కోపుని విప్పడం కూడా ఒక కళేనండి. వీళ్ళు ఎంత చక్కగా తెలివితేటలతో ఈ యొక్క జడను తాళ్లతో జడను అల్లారో అంతే తెలివిగా, అంతే చాకచక్యంతో సేమ్ అదే రివర్స్ మోడ్లో డాన్సింగ్ చేస్తా కోలాటం ప్రదర్శిస్తూ మాలికను వేస్తూ ఈ యొక్క తాళ్ల కోపు కూడా చక్కగా విప్పేశారండి. అప్పుడు గురువులు క్లాప్స్ కొట్టారండి, షబాష్ షబాష్ అని. ఇది ఫైనల్ స్టేజ్. నార్మల్గా మన కలియుగ దైవం శ్రీనివాసుల వారి చుట్టూ చక్కగా చేసిన నృత్యం వేరు, ఇక్కడ ఇన్ని తాళ్లను పట్టుకుని జడ అల్లడం ఒక ఎత్తు అయితే ఆ తాళ్లతో జడను విప్పడం అనేది మరొక ఎత్తు. ఇది కదా వీళ్ళ యొక్క ప్రదర్శనకు నిలువెత్తు అర్థం అని చెప్పవచ్చు. ఇది కదా వీళ్ళ యొక్క ప్రదర్శనకు, వీళ్ళ కోలాట ప్రదర్శనకు ఒక మైలు రాయి అని చెప్పవచ్చండి. సో చూసారు కదా, చక్కగా అల్లి మళ్ళీ చక్కగా విప్పి మాలికలను వేసుకుంటూ నృత్యం చేస్తూ పాటకు తగ్గ బీట్ని వేస్తున్నారండి. ఇది హారతి కోపు, ఫైనల్ అండ్ ఫైనల్ కోపండి. సో ఎంతో బ్రహ్మాండంగా పిల్లలలోని పూని ఉన్నటువంటి ఆ హరే శ్రీనివాసుల వారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి హారతినిస్తూ పిల్లలు ఎంతో చక్కగా రాత్రి 12 గంటల సమయంలో కూడా మీరు చూడండి, 7కి వచ్చినప్పుడు అదే ఎనర్జీ, రాత్రి 12ంటికి కూడా అదే ఎనర్జీతో హారతిని అయితే వీళ్ళు తిప్పుతున్నారండి. ఫైనల్గా మన కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి హారతిని నీరాజనాన్ని సమర్పించి చిన్నారులందరూ అయితే చక్కగా ఆ గురువుల ఆశీస్సులు కూడా పొంది, గురువుగారి ఆశీర్వచనాలు కూడా పొంది ఇంటికైతే బయలుదేరండి. సో ఈ విధంగా మనం మన పిల్లలకి ఏదో ఒక సాంస్కృతిక నృత్యంలో, అది కోలాటం కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ ఏదైనా అవ్వండి, ఒక సాంస్కృతిక నృత్యంలోని వాళ్ళని వాళ్ళ టాలెంట్ ప్రదర్శించేలాగా వాళ్ళని ఇటువైపు ఈ వేలో, స్పిరిచువల్ వేలో, ఆధ్యాత్మిక మార్గంలో మనం చిన్న వయసు నుంచి పెట్టినట్లయితే వాళ్ళలో సామాజిక స్పృహ, మన సాంస్కృతుల పట్ల అంకిత భావం, మన హిందూ ధర్మం పట్ల నిబద్ధత ఇవన్నీ పెరిగి భావి భారత పౌరులుగా వాళ్ళు ఇప్పటి నుంచి ఎదగడానికి ఒక బీజాన్ని, ఒక సీడ్ని మనం ఇప్పటి నుంచి వేసినట్టయితే అవుతుందండి. సో తప్పకుండా ఇలాంటి కోలాటం లేదంటే ఇంకా ప్రాచీన నృత్యాలు ఏమన్నా ఉన్నాయో వాటిలో మనం పిల్లల్ని పార్టిసిపేట్ చేసేలా ఉండాలి. చదువు ఉండాలి, ఇలాంటి నృత్యం ఉండాలండి. రెండు ఉంటేనే పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. సో ఇలాంటివి వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్గా ఉండడానికి, మెంటల్గా బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా ఈ కోలాటం వంటి నృత్యాలు బాగా హెల్ప్ అవుతాయండి. సో ఈ వీడియోలో నేను ఏదైతే స్టార్టింగ్లో చెప్పానో, యువతని ఇలా కోలాటం అవన్నీ నేర్చుకునేలా చేస్తే మన యొక్క భారతదేశం గర్వించే స్థితికైతే వాళ్ళు వెళ్ళటారని చెప్పడంలో ఏ విధమైన ఆశ్చర్యం లేదండి. హరే శ్రీనివాస. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ఫుల్గా అని అనిపిస్తే, మరింత మందికి ఈ వీడియో రీచ్ అవ్వాలి అని అనుకుంటే కనుక ప్లీజ్ వీడియోనైతే లైక్ చేసుకుని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి హెల్త్ ఇన్ఫర్మేషన్ కానీ లేదంటే డివోషనల్ ఇన్ఫర్మేషన్ కానీ అందిస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Hare Srinivasa.